స్త్రీలు పరాయి వ్యక్తితో సంబంధం పెట్టుకోవడానికి ప్రధాన కారణాలు ప్రతి భర్త చూడాల్సిందే ఈ వీడియోని ఖచ్చితంగా చూసి ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మానవ జీవితంలో పురుషుల కంటే స్త్రీలు ఎక్కువ గౌరవం ఉంటుంది. ఒక మనిషి పుట్టుక నుండి ఒక ఏజ్కి వచ్చే వరకు నాన్న ప్రేమ కంటే తల్లి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఒక కుటుంబంలో నాన్న లేకున్నా కాస్త ఇబ్బందులు కలగవచ్చు, కానీ తల్లి లేకుంటే మాత్రం ఇబ్బందులు అనేవే చెప్పలేనివి. పుట్టుక నుండి ఓ ఏజ్ వచ్చే వరకు ప్రతి దాంట్లో తోడు నీడై మనల్ని పెంచుతుంది. ఆమె నుండి మనం మర్యాదలు అనేవి కూడా నేర్చుకుంటాం. అలాంటి స్త్రీ పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధం పెట్టుకుంటే అది వారి పిల్లలపై ప్రభావం చూపించే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అయితే మానవ సమాజంలో ఆడ మొగ సమానం అనేది నిజమే, కానీ మన భారతదేశంలో ఆడవారికి కొన్ని ప్రత్యేకమైన గౌరవప్రదమైన కట్టుబాటులు ఉంటాయి. వాటి ప్రకారమే స్త్రీలు ఉండాలి అంటారు. లేదంటే ఇబ్బందులు తలెత్తుతాయని మానసిక నిపుణులు అంటున్నారు. మొదటిది, మనసు అర్థం చేసుకోకపోవడం. కొంతమంది భర్తలు ప్రతిరోజు ఉద్యోగం లేదా ఆఫీస్ పనులతో బిజీగా ఉంటారు. ఆఫీస్ నుండి వచ్చాక ఇంట్లో కాస్త సమయం భార్యకు కేటాయించలేకపోతారు. ఈ సందర్భంలోనే ఎప్పుడూ ఇంట్లోనే ఉండేవారు కనీస కోరికలను కూడా భర్త తీర్చలేని సమయంలో భార్యలు పరాయి మొగాడితో సంబంధం పెట్టుకుంటారని మానసిక నిపుణులు అంటున్నారు. రెండవది, కుటుంబాన్ని పట్టించుకోకపోవడం. కొంతమంది భర్తలు ఎలాంటి పనులు చేయకుండా కుటుంబ బాధ్యతలు మర్చిపోయి తరచూ భార్యలను హింసించడం, బాగా తాగడం, కుటుంబాలను పట్టించుకోకపోవడం వల్ల కొంతమంది స్త్రీలు పరాయి మొగడితో సంబంధం అనేది పెట్టుకుంటారు. మూడవది, పంతానికి పోయి ఆహ్లాదకరమైన సంసారం సాగుతున్న సమయంలో కొంతమంది భర్తలు అందమైన భార్య ఉన్న పరాయి స్త్రీలతో సంబంధం పెట్టుకుంటారు. ఈ విషయం భార్యలకు తెలిసిన సందర్భంలో గొడవలు జరుగుతాయి. ఆయన భర్త ఆ సంబంధాన్ని కొనసాగిస్తే విసుగు చెందిన భార్య అతనికంటే నేనేం తక్కువ, అందముంది, చదువు ఉంది అనే పంతానికి పోయి వీరు కూడా పరాయి మొగడితో సంబంధం పెట్టుకుంటున్న సందర్భాలు కూడా అనేకం ఉన్నాయని మానసిక నిపుణులు అంటున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి and subscribe for more interesting videos. Thanks for watching Telugu Tech Stories.